S S nine న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గ కేంద్రంలో మంగళవారం దేశవ్యాప్తంగా వెలువడిన ఎన్నికల ఫలితాల్లో భాగంగా జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీఅభ్యర్థి సురేష్ షెట్కర్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో బాన్సువాడ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు స్థానిక ఇందిరాగాంధీ చౌరస్తాలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ నాల్రా రత్నకుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలు సురేష్ షెట్కర్ని గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారు గెలుపు గెల్- గెలిచినారు కాబట్టి ఆ శుభ సందర్భంలో మేము బాన్సువాడ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున జహీరాబాద్ పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు బలపరుస్తూ మరొకసారి జహీరాబాద్ పీఠాన్ని సురేష్ షెట్కర్ గారిని కైవసం చేపించినందుకు బాన్సువాడ బాన్సువాడతో పాటు జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కాసుల రోహిత్, రెంజర్ల సాయిలు, కొట్టం గంగాధర్, బోడ భాస్కర్, సోయాబ్, మన్సూబ్, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.